అమరావతిపై విషం చిమ్ముతున్న వారిపై కఠిన చర్యలు తీసుకోండి. వరద ముంపులో అమరావతి అని అసత్య ప్రసారాలు చేస్తున్న సాక్షి పత్రిక, ఛానల్పై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని మంగళవారం సాయంత్రం రాజధాని రైతులు, కూటమి నాయకులు తుళ్లూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. వర్షపు నీటితో ఉన్న పంట పొలాలను రాజధానిగా చిత్రీకరిస్తూ ఆ మీడియాలో అసత్య ప్రచారం చేశారని ఫిర్యాదులో పేర్కొన్నారు. అనంతరం తుళ్లూరు మండల తెదేపా అధ్యక్షుడు ధనేకుల వెంకటసుబ్బారావు మీడియాతో మాట్లాడుతూ గత ఐదు ఏళ్లు అడుగడుగునా అమరావతిపై వైకాపా ప్రభుత్వం విషం చిమ్ముతూ కక్ష సాధించిందని, కూటమి హయాంలో పూర్వవైభవం రావడాన్ని చూసి ఓర్వలేక రాష్ట్రానికి పెట్టుబడులు రాకూడదని కుట్ర పన్నుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అమరావతి ఐకాస నాయకుడు కాటా అప్పారావు మాట్లాడుతూ అమరావతిలో ఎక్కడా నీరు చేరలేదని, సచివాలయం, హైకోర్టు, విశ్వవిద్యాలయాలు అన్నీ యథావిధిగా పనిచేస్తున్నాయన్నారు. వాగుల్లో చేరిన వర్షపు నీటి చూపిస్తూ వైకాపా నాయకులు అసత్య ప్రచారం చేస్తున్నారన్నారు. రాజధాని అమరావతి ప్రాంతంపై అసత్య ప్రచారం చేస్తున్న వ్యక్తులు, మీడియా సంస్థలపై చర్యలు తీసుకోవాలని కోరుతూ తాడికొండ సీఐ వాస్కు తెదేపా మాజీ ఎంపీపీ, గుంటూరు జిల్లా తెలుగు మహిళా ప్రధాన కార్యదర్శి షేక్ రిజ్వానా మంగళవారం ఫిర్యాదు చేశారు. తాడికొండ ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్ పైన అసత్య ప్రచారం చేస్తున్న వారిపైన చర్యలు తీసుకోవాలని ఆమె ఫిర్యాదులో పేర్కొన్నారు. తుళ్లూరు ఎస్పై బాబూరావుకు ఫిర్యాదు చేస్తున్న రాజధాని రైతులు, కూటమి నాయకులు.